హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రబ్బానీ. ఫ్రెండ్స్, నిన్న రాత్రి జరిగిన ఎపిసోడ్ లో అయితే మాత్రం నామినేషన్ ప్రక్రియ అయితే మాత్రం చాలా డిఫరెంట్ గా జరిగింది. అట్లాగే వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా వైల్డ్ గా ప్రవర్తిస్తున్నారు మరియు నిర్మోహమాటంగా ఫిల్టర్ లేకుండా మాట్లాడేస్తున్నారు. దీని గురించి అయితే మనం వివరంగా మాట్లాడుకుందాం. ఆ వీడియో చూసే ముందు లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్ స్టార్టింగ్ లోనే నిఖిల్ ఆయేషా వచ్చేటప్పటికి భరణి గారికి అయితే మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ఫీడ్బ్యాక్ ఇస్తున్న క్రమంలో మీరు దివ్యను తనుజలో ఎవరిని సేవ్ చేస్తారు అని చెప్పి అడగగా, నేనైతే మాత్రము ఆ తనుజకు ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు స్టాండ్ తీసుకున్నాను, దివ్య కూడా నేను అట్లాగే స్టాండ్ తీసుకుంటాను అనే లెక్కలో అయితే మాత్రం భరణి గారు మాట్లాడతారు. వీళ్ళు బయట నుంచి వచ్చిన వైల్డ్ కార్డ్ చెప్పడం ఏంటంటే, మీరు ఇకనైనా ఇక్కడి నుంచైనా ఈ బాండింగ్స్ మానేసి ఆ తమ ఆట మీద దృష్టి పెట్టాలని చెప్పేసి విధంగా విధంగా అయితే మాత్రము వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే అంటే హౌస్ లో వచ్చినప్పటికి భరణి గారికి ఒక్కరికి బాండింగ్స్ ఉన్నాయా, మరి ఇంకెవరికి బాండింగ్స్ లేవా? పోయిన సీజన్ లో కూడా అందరికి బాండింగ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి మీరు అడగొచ్చు. కాకపోతే ఏంటంటే ఉన్నాయి, అందరికి బాండింగ్స్ ఉన్నాయి, ఆ అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈ బాండింగ్స్ వల్ల తన ఆట తీరు అయితే మాత్రము కనబడట్లేదు, పాడవుతుంది అనే ఉద్దేశంలో అయితే మాత్రము ప్రతి ఒక్కళ్ళు ఆ తనకైతే మాత్రం ఫీడ్బ్యాక్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఫీడ్బ్యాక్ ద్వారా ఈ ఇక్కడ నుంచి అయినా సరే ఈయన ఆట మార్చుకొని తన ఆటను తను ఆడే విధంగా ట్రై చేస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. వచ్చేటప్పటికి దివ్య భరణి గారు ఇమానియలు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా దివ్య దివ్య వచ్చేటప్పటికి చాలా ఫీల్ అవుతా ఉంటుంది, కన్నీళ్లు పెట్టుకుంటా ఉంటుంది. వచ్చిన వైల్డ్ కార్డ్స్ అయితే మాత్రం తననైతే మాత్రం ట్రిగర్ చేస్తున్నారని చెప్పేసి ఒకరితోనే ఆ, ఉంటున్నావు, వేరే వాళ్ళతో అయితే మాత్రం నువ్వు కలవట్లేదు, ఆ ఈ బాండింగ్ పెట్టుకోవడానికి నువ్వు హౌస్ లోకి వచ్చావా, లేకపోతే నీ స్ట్రాటజీయా, ఆ ఒకరితోనే ఉండి నువ్వు గేమ్ విన్ అవుదాం అని చెప్పి అనుకుంటున్నావా అనే ఉద్దేశంలో అయితే మాత్రం వైల్డ్ కార్డ్స్ అంటున్నారని చెప్పి బాధపడతా ఉంటుంది. ఇదే దివ్య వచ్చేటప్పటికి వైల్డ్ కార్డ్ ద్వారా తను వచ్చినప్పుడు సేమ్ మాటలు అయితే మాత్రము వేరే కంటెస్టెంట్స్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి అయితే చెప్పడం జరిగింది. చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ గా లోపలికి వచ్చి మీరు అలా చేస్తున్నారు, మీరు ఇలా చేస్తున్నారు, మీ బాండింగ్ ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి, దీనికోసం వచ్చారని చెప్పి తిను కూడా చాలా మాట్లాడింది. వేరే కంటెస్టెంట్స్ ఈమెతో అలా చెప్పడం వల్ల ఈమె చాలా బాధపడతా ఉంది. హౌస్ లో వైల్డ్ కార్డ్ డామినేషన్ అయితే మొదలైపోయింది. అంటే ఒక చోట వచ్చేటప్పటికి సందడిగా ఉన్నా వేరే చోట వచ్చేటప్పటికి కంటెంట్ క్రియేట్ చేయడానికి వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ అయితే మాత్రం ఆరాటపడతా ఉన్నారు. ఆ మాధురి విషయంలో వచ్చేటప్పటికి మాధురి కూడా కావాలని చెప్పి కంటెంట్ క్రియేట్ చేయాలని చెప్పి చాలా ట్రై చేస్తా ఉంది. కావాలని చెప్పి కంటెంట్ క్రియేట్ చేయాలనుకుంటే ఆడియన్స్ గ్రహిస్తారు కదా, ఈమె కావాలని చేస్తుంది అని చెప్పేసి. అక్కడ హీట్ మూమెంట్ లో అంటే గేమ్ లో కానీ లేకపోతే ఏదైనా సరే కాన్వర్సేషన్ లో కానీ ఏదైనా హీట్ మూమెంట్ లో తను వాయిస్ రేస్ చేయడము, అక్కడ గొడవ క్రియేట్ అయ్యింది అని చెప్తే అది జెన్యున్ గా అనిపించాలి ఆడియన్స్ కూడా, చూసే ఆడియన్స్ కూడా. ఆ తను కరెక్ట్ గా మాట్లాడింది, తనైతే వర్షన్ తన వర్షన్ అయితే కరెక్ట్ అని చెప్పేసి ఆడియన్స్ కనిపించాలి. ఈమె రావడంతోనే ఆరాట పడిపోతుంది, ఏంది గొడవలు క్రియేట్ చేయాలి, కంటెంట్ క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో అయితే మాత్రము మొన్న ఉద్దేశంతో అయితే మాత్రము నిన్నటి ఎపిసోడ్ లో అయితే కళ్యాణ్ తో గొడవ కావాలని చెప్పి గొడవ దిగినట్టయితే మాత్రం మాకు కనబడింది. కళ్యాణ్ వర్షంలో వచ్చేటప్పటికి కిచెన్ డిపార్ట్మెంట్ లో తంట వచ్చేటప్పటికి రెండు గంటలు ఆలస్యంగా మొదలు పెట్టింది తను. ఇక్కడ అందరూ ఆకలితో ఉన్నారనే విషయంలో మాట్లాడే విధంగా అయితే మాత్రం దివ్య కళ్యాణ్ మాట్లాడుకుని ఆ మాధురి గారిని పిలిచి ఆ మీరు కూర్చోండి మేడం మాట్లాడాలి మీతో అని చెప్తే తను వచ్చేటప్పటికి వెటకారంగా ఆ ఒక యాటిట్యూడ్ తో కూర్చుంటేనే మాట్లాడతారా కూర్చోపోతే మాట్లాడరా అనే లెక్కలు అయితే మాత్రం తను మాట్లాడుతుండే. అంటే అక్కడ కావాలని చెప్పి గొడవ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మాధురి గారు అలా మాట్లాడినట్టు అయితే కనబడింది. ఎందుకంటే తను ఎంతో మర్యాదగా కూర్చుని మేడం మీతో మాట్లాడాలి అన్నాడు, కూర్చో అని చెప్పేసి అలా కూర్చుని మేడం మాట్లాడాలి మీతో అని చెప్పి ఆ కాన్వర్జేషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు. ఈ మధ్యలోనే తను వచ్చేటప్పటికి చాలా అరగంట గాను తన బిహేవియర్ అంటే ఒక ఒక రకమైన యాటిట్యూడ్ తో అయితే మాత్రం సమాధానం చెప్పడంతో కళ్యాణ్కి వచ్చేటప్పుడు కళ్యాణ్ వచ్చేటప్పటికి మీరు అలా మాట్లాడే లెక్కైతే మేము కూడా మీ వర్షంలోనే మాట్లాడాల్సి వచ్చింది అనే విధంగా అయితే చెప్తాడు. ఎందుకంటే కళ్యాణ్ కూడా ఒక చెందిన మనిషే, తను వచ్చి బిగ్ బాస్ లో వచ్చిన కొత్తలో కూడా తను కూడా సేమ్ యాటిట్యూడ్ తో ఉన్నాడు, సేమ్ యాటిట్యూడ్ సేమ్ బిహేవియర్ తో ఉన్నాడు. రాను రాను వచ్చేటప్పటికి బిహేవియర్ మార్చుకొని అంటే బయట నుండి వచ్చిన ఫీడ్బ్యాక్ తో అంటే మనం ఇలా ఉండకూడదు, ఇలా ఉంటే జనాలు నచ్చట్లేదు, ఇలా ఉంటే హౌస్ లో ఉండనివ్వరు పంపించేస్తారనే ఉద్దేశంలో అయితే మాత్రం తను తన ఆట తీరును మార్చుకొని మాటను మార్చుకొని అందరితో చాలా కలివిడిగాను చాలా పద్ధతిగా ప్రవర్తిస్తున్నాడు. మాధురి వచ్చేటప్పటికి సేమ్ వర్షన్ లో మాట్లాడడం, తనైతే ట్రిగర్ అవ్వడము, ఇట్లా అక్కడ కిచెన్ డిపార్ట్మెంట్ లో అయితే మాధురి కాస్త హల్చల్ చేసిందని చెప్పవచ్చు. తర్వాత ఆ దివ్యకు మాధురికి కాస్త జరిగే కాన్వర్జేషన్ లో దివ్య వాయిస్ రేస్ చేయడము, అక్కడైతే మాత్రం దివ్య వాయిస్ రేస్ చేయడం చేయంగానే కాస్త మాధురి కాస్త ఆ డౌన్ అయినట్టు అయితే మాత్రం కనబడింది. ఏ హలో హలో అనగానే ఏ హలో ఏంటి సరిగ్గా మాట్లాడండి, మీరు ఏ వర్షంలో మాట్లాడితే మేము అదే లెక్కలో మాట్లాడతాం అనే లెక్కలు దివ్య మాట్లాడడము, అక్కడైతే కాస్త ఆ మాధురి అయితే మాత్రం డౌన్ అయినట్టు అయితే మనకు కనబడింది. అదే విధంగా అయితే మాత్రం ఇమానియల్ సారీ చెప్పేశాడు కదండి, ఎందుకు లేండి ఇక్కడ ఆపేయండి అని చెప్పేసి సర్ది చెప్పడము, భరణి గారు ఇలా అందరూ అయితే మాత్రం అక్కడ కూల్ చేయడం అయితే జరిగింది. ఇలాగ ఫైర్ అయిన మనిషి సడన్ గా కన్నీళ్లు పెట్టుకోవడము, తర్వాత మళ్ళీ నవ్వడము, ఈ రకరకాల యాటిట్యూడ్ తో అయితే మాధురి నాకు కనబడింది. తర్వాత కళ్యాణ్ వచ్చేటప్పటికి ఆ సారీ చెప్పి ఆ నేను ఆ ఉద్దేశం లేదండి మీతో, అంటే మీరంటే నాకు చాలా రెస్పెక్ట్ మేడం అని చెప్పి మాట్లాడుతున్నాను, కూర్చోండి మేడం అని చెప్తే మీరు అలా మాట్లాడంగానే నేను ట్రిగర్ అయ్యాను, సో సారీ అండి ఏమనుకోమాకండి అని చెప్పేసి అయితే మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత భరణి గారు దివ్య కళ్యాణ్ ముగ్గురు ఆ మాట్లాడుకుంటూ దివ్య అంటుంది తనైతే మాత్రము వచ్చిన కాడ నుంచి చాలా ఆ పేరు చాలా వరస్ట్ గా ఉంది, తనైతే మాత్రము మనల్ని టార్గెట్ చేసింది అనే లెక్కలో అయితే మాత్రం తను చెప్తా ఉంటుంది. కళ్యాణ్ కూడా దానికి ఒత్తాసు పలుకుతూ అవును నేను ఇలాగే ఆ గమనించాను అనే ఉద్దేశంలో మాట్లాడతారు. భరణి గారు వచ్చేటప్పటికి తను కొత్తగా వచ్చింది కదా కాస్త స్పేస్ ఇవ్వండి తను అర్థం చేసుకుంటుంది అనే లెక్కలో అయితే మాత్రము భరణి గారు చెప్పడము.
రమ్య మాధురి ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ రమ్య అంటుంది, ఆ శ్రీజని ఎలిమినేట్ చేసిన కాడ నుంచి అయితే మాత్రము కళ్యాణ్ బిహేవియర్ చాలా మారిపోయింది, తన అసలు ఐకాంట్ కూడా ఇవ్వట్లేదు, ఆ తన అయితే మాత్రం శ్రీజ మనం నామినేట్ చేసినందుకు కోపంగా ఉన్నాడు మన మీద అని చెప్పేసి రమ్య అంటుంది. మాధురి వచ్చేటప్పటికి ఆ కోపంగా ఉంటే ఉన్నాళ్లే, మనం వచ్చే మనం వచ్చింది బాండింగ్స్ ఏర్పరచుకోవడానికి కాదు, మన గేమ్ మన మన ఆట మనం ఆడడానికి వచ్చామనే లెక్కలో తనైతే మాట్లాడుతూ ఉంటుంది. రమ్య వచ్చేటప్పటికి కళ్యాణ్కి ఆడవాళ్ళ పిచ్చి ఎక్కువగా ఉంది, ఆ తనుజ విషయంలో వచ్చేటప్పటికి తను చేస్తున్న బిహేవియర్ అసలు నాకు నచ్చట్లేదు, హగ్గులు చేసుకోవడము, చేతులు నిమరడము, బుగ్గలు నిమరడము, ఇవన్నీ చూస్తుంటే నాకైతే మాత్రం చాలా ఇరిటేట్ అనిపిస్తుంది. ఆ తనుజ కూడా తప్పు ఉంది, తను కావాలని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నట్లుగా అనిపిస్తుంది అని చెప్పేసి రమ్య అయితే ఆ నిర్మోహమాటంగా మొహం మీదే చెప్పేస్తా ఉంది. ఆ మాధురి గారు వచ్చేటప్పటికి ఆ రెండు చేతులు కలిపితేనే చప్పట్లు, ఒక చేతు చప్పట్లు రావు కదా అనే ఉద్దేశంలో అయితే మాత్రం ఇద్దరిది అంటే తనుజ గారిది కూడా తప్పు అన్నట్టుగా అయితే మాట్లాడుతా ఉంది. ఇదైతే మాత్రము వీళ్ళ ఫీడ్బ్యాక్ కాదు, ఆడియన్స్ కూడా సేమ్ అట్లాగే అనుకుంటున్నారు, హోస్ట్ అలా అనుకుంటున్నారు అలాగే అనుకుంటున్నారు, అక్కడ ఉన్న హౌస్ మేట్స్ కూడా అదే విధంగా అనుకుంటున్నారు. ఎందుకంటే నాగా ఎందుకంటే నాగార్జున గారు ఒక విషయంలో కళ్యాణ్ వచ్చేటప్పటికి చేతులు పట్టి నిమరడం ఇలాంటివి చేస్తే ఆట తీరు మారదు, ఇక్కడ నుంచైనా ఆట తీరు మార్చుకో అనే లెక్కలో అయితే మాత్రం ఆ చెప్పడం జరుగుతుంది. అట్లాగే మన శ్రీజ కూడా వెళ్తూ వెళ్తూ నీ చూపులు జాగ్రత్త అనే లెక్కలో అయితే మాత్రం తను కూడా మాట్లాడడం జరుగుతుంది. అంటే అక్కడ వచ్చేటప్పటికి తన వర్షన్ వచ్చేటప్పటికి వరస్ట్ గా ఉందని చెప్పేసి అందరూ ఆ భావిస్తున్నారు, అందుకోసం ఇలాంటి ఫీడ్బ్యాక్ వస్తుంది. ఇక్కడ బయట నుంచి వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే మాత్రం నిర్మోహమాటంగా ఫిల్టర్ లేకుండా అయితే మాత్రము మొహం మీద ఏది ఉంటే అది మాట్లాడేస్తున్నారు. ఇదే కావాలి హౌస్ కూడా. ఇక్కడ నుంచైనా ఈ వైల్డ్ కార్డు చెప్పిన దాని ప్రకారం వీళ్ళు ఆట తీరు మార్చుకుని హౌస్ లో సర్వే అవ్వగలుగుతారా, లేకపోతే ఇలాగే వరస్ట్ బిహేవియర్ తో వరస్ట్ ఆట ఆడుతూ ఇలాంటి బాండింగ్స్ పెట్టుకుంటూ ఆ ఇంట్లో నుంచి వెళ్ళే విధంగా అయితే మాత్రం ప్రయత్నిస్తారా అని చెప్పి మనం చూడాలి. నెక్స్ట్ ఆట ఏం మార్చుకునే అవసరం లేదు, బాగానే ఆడుతున్నాం, డ్రెస్సింగ్ స్టైల్ మార్చు అని చెప్పి ఉద్దేశంలో అయితే మాత్రం ఆయేషా చెప్పడము, ఆ ఆయేషాను ఫ్లటింగ్ చేస్తున్న విధంగా అయితే ఇమానియల్ తనుజను ఏడిపించే విధంగా అయితే మాత్రం అక్కడ కాన్వర్జేషన్ జరిగింది. సందడిగా ఉంది. ఆ సంజన కూడా దానికి తోడయ్యి మొన్నటిదాకా నువ్వు ఒక్కదానివే కోడలు, ఇప్పుడు కోడలు వచ్చారు, ఈసారి నేను ఈ ఆటలు సాగులే అనే ఉద్దేశంలో అయితే మాత్రం సంజన కామెడీ వర్షన్లో అయితే మాట్లాడడము. తర్వాత ఇమానియల్ వచ్చేటప్పటికి రీతుని కొత్త బట్టలు ఉంటేనే ఆ వీళ్ళు సెలబ్రిటీసా లేకపోతే ఈ అంట్లు తోముకునే వాళ్ళు బట్టలు ఉతుకునే వాళ్ళు లాగే ఉంటారా అనే వర్షంలో అయితే మాత్రం సీజ రీతు మీద కామెడీ చేయడము, అక్కడ కాస్త సందడి వాతావరణం అయితే ఉంది. అంటే ఎంటర్టైన్మెంట్ ఆయేషా అయితే మాత్రం సూపర్ గా ఎంటర్టైన్ చేస్తుంది తన మాట తీరుతో గానీ తన బిహేవియర్ తో గానీ. ఇక రానున్న ఎపిసోడ్లు అయితే మాత్రము మనము ఇంకా సందడి చూడవచ్చు, ఇంకా ఫైర్ చూడవచ్చు. మాధురి రమ్య మొహం మీద మాట్లాడే విధానం గానీ, ఆయేషా ఎంటర్టైన్మెంట్ కానీ, తన ఎంటర్టైన్మెంట్ చేసే విధానం కానీ, తన హడావుడి ఇదంతా మాత్రం చాలా సరదాగా అయితే మాత్రం ప్రజెంట్ అయితే సాగుతా ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి నామినేషన్ ప్రక్రియ అయితే బిగ్ బాస్ ప్రారంభించేశారు. ఈ నామినేషన్ ప్రక్రియ అయితే మాత్రం చాలా డిఫరెంట్ గా అనిపించింది. అంటే వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ గేమ్ పెట్టి వాళ్ళు గేమ్ పెట్టి వాళ్ళలో ప్రతి రౌండ్ లో గెలిచిన ఒక వ్యక్తి ఆ బాల్ ని తీసుకెళ్లి తనకు నచ్చిన వ్యక్తికి ఇవ్వడము, తను వచ్చేటప్పటికి తన హౌస్ మేట్స్ లోనే ఇద్దరిని వచ్చేటప్పటికి నామినేట్ చేయడము, మళ్ళీ ఆ ఇద్దరిలో నుంచి ఈ వైల్డ్ కార్డు ఒకరిని చూజ్ చేసి డైరెక్ట్ గా నామినేట్ చేయడం అనే విధంగా అయితే మాత్రము ఈ గేమ్ అయితే ఆ పెట్టడం జరిగింది, టాస్క్ ఆడించడం జరిగింది. ఫస్ట్ వచ్చేటప్పటికి నిఖిల్ అయితే మాత్రం బాల్ ని అందుకుంటాడు. ఆ బాల్ ని చాలా ఫైట్ చేస్తాడు, గట్టిగా ఆడతాడు. నిఖిల్ ఆట తీరు అయితే మాత్రం నాకైతే నచ్చింది. అంటే ఆడుతున్నాడు నిఖిల్ అని చెప్పి అనిపించింది. నిఖిల్ అయితే ఆ బాల్ ని తనుజాకి ఇవ్వడము, తనుజ వచ్చేటప్పటికి ఫస్ట్ ఆ రాముని అయితే మాత్రం నామినేట్ చేస్తుంది. రాముకు చెప్పిన కారణాలు వచ్చేటప్పటికి ఆ డిసిజన్ సొంతంగా తీసుకోలేకపోతున్నావు అనే ఉద్దేశంలో అయితే మాత్రం రామును నామినేట్ చేస్తున్నాను అని చెప్పి రీజన్ అయితే చెప్తుంది. రాము వచ్చేటప్పటికి ఎక్కడ నేను డిసిజన్ సొంతంగా తీసుకోలేదని చెప్పి అడగ్గా, ఆ సంజన విషయంలో అయితే మాత్రము ఒక రకంగా ప్రవర్తించావు, భరణి గారి విషయంలో అయితే మాత్రము ఒక రకంగా ప్రవర్తించావు. అంటే నీకు కెప్టెన్సీ వచ్చిన తర్వాత, నీకు పవర్ వచ్చిన తర్వాత ఒకళ్ళని ఒక విధంగా ట్రీట్ చేసావు అనే విధంగా అయితే మాత్రము తనుజ మాట్లాడి తనుజని అయితే మాత్రం రాముని అయితే మాత్రం నామినేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి సుమన్ గారిని నామినేట్ చేసింది. రీజన్ వచ్చేటప్పటికి అందరిలో సరిగ్గా కలవట్లేదు, మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇవ్వలేకపోతున్నారు, మేము వస్తేనే మాట్లాడుతూ ఉన్నారు, మీరు మీరు వచ్చి మీరు సొంతంగా మమ్మల్ని మాతో మాట్లాడటం లేదు, అందరితో కలివిడిగా ఉండటం లేదు, ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ మేము ఏదైనా జోకేస్తే పెద్దగా నవ్వుతున్నారు తప్ప మీ నుంచి ఎలాంటి ఎంటర్టైన్మెంట్ అనేది లేదు, ఇక్కడ హౌస్ లో ఉన్న అందరితో కంపేర్ చేసుకుంటే మీరు చాలా వీక్ గా ఉన్నారు అనే ఉద్దేశంతో అయితే మాత్రము సుమన్ శెట్టి నామినేట్ చేయడం జరుగుతుంది. సుమన్ వచ్చేటప్పటికి వాయిస్ రేజ్ చేస్తూ, అంటే ఆ ఏదో వాయిస్ గట్టిగా వినిపించాలనే ఉద్దేశంతో తనైతే మాత్రం తన వర్షన్ ఎందుకు ఎవరితో మాట్లాడలేదు, నా బయోడేటా అందరికీ తెలుసు, కనుక్కోండి, నేను అందరితో మింగిల్ అవుతున్నాను, నేను అందరితో మాట్లాడుతున్నాను, సరదాగా ఉంటున్నాను అనే ఉద్దేశంలో అయితే మాత్రం తను తన వర్షన్ అయితే తను చెప్పడం జరుగుతుంది. మాధురి తనుజ దగ్గరికి వచ్చేటప్పటికి మీరు వీక్ గా ఉన్న కంటెస్టెంట్స్ ని ఎందుకు నామినేట్ చేస్తున్నారు, స్ట్రాంగ్ గా ఉన్న కంటెస్టెంట్స్ ని స్ట్రాంగ్ గా ఉన్న కంటెస్టెంట్స్ ని నామినేట్ చేయొచ్చు కదా, పాయింట్స్ ఉంటే వీక్ గా ఉన్న వాళ్ళని ఎందుకు నామినేట్ చేస్తున్నారు అనే ఉద్దేశంలో అయితే మాత్రం మాధురి మాట్లాడుతుంది. అంటే అక్కడ స్ట్రాటజీ వాడుతున్నట్టుగా మనకు అనిపించింది. స్ట్రాంగ్ గా ఉన్న వాళ్ళని నామినేట్ చేస్తే మనకు అపోజిట్ స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ని మనం బయటికి పంపించేసే వాళ్ళం అవుతాము, మనకు పోటీ ఉండదనే ఉద్దేశంలో అయితే మాత్రం వీళ్ళు అయితే మాత్రం గేమ్ మొదలు పెట్టేశారు. నెక్స్ట్ రౌండ్ లో వచ్చే నెక్స్ట్ రౌండ్ లో వచ్చేటప్పటికి బాల్ వచ్చేటప్పటికి గౌరవ్ గుప్తా అందుకుంటారు. తనైతే మాత్రం రమ్య ఆ బాల్ ని రాక్కుని ఆ బజర్ మోగే టయానికి బాల్ అయితే మాత్రం రమ్య దగ్గర ఉండిపోతుంది. రమ్య వచ్చేటప్పటికి రాముకు బాల్ అందించడంతో రాము ఆ నామినేషన్ ప్రక్రియ మొదలు పెట్టేస్తాడు. రాము వర్షన్ వచ్చేటప్పటికి ఆ రీతును డిమాన్ పవన్ ఇద్దరిని అయితే మాత్రం నామినేట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే మొన్నటి జరిగిన బెలూన్ టాస్క్ లో అంటే చాలా ఫౌల్ ఆడారు అనే ఉద్దేశంలో అయితే మాత్రము ఆ రాము అయితే అక్కడ డీమాన్ పవన్ ను రీతును అయితే మాత్రం నామినేట్ చేశారు. రీతు వర్షన్ వచ్చేటప్పటికి ఆ మేము ఫౌల్ ఆడాము కరెక్టే, నువ్వేం చేస్తున్నావు, నువ్వు సంచాలకుగా ఒకరు కాదు ఇద్దరు సంచాలకులు ఉన్నారు, మేము ఫౌల్ ఆడుతుంటే చెప్పాల్సిన బాధ్యత మీది కాదా, మమ్మల్ని గేమ్ నుంచి ఆపి మీరు కరెక్ట్ చేయాల్సిన బాధ్యత మీరు కాదా అని చెప్పేసి అయితే గట్టిగా వాయిస్ అయితే రేస్ చేస్తా ఉంది రీతు. రీతు చెప్పిన దాని ప్రకారం అయితే నాకు కూడా అక్కడ కాస్త కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే సంచాలక డ్యూటీ వచ్చేటప్పటికి రైట్ are రాంగా అనేది చెప్పి ఆ కంటెస్టెంట్స్ తో ఆట ఆడించే విధం అయితే మాత్రము సంచాలకు చెందింది. సంచాలకు వచ్చేటప్పటికి తను ఆడుతున్న ఆట తీరును వదిలేసి లాస్ట్ లో చూసుకుందాం అని చెప్తే వాళ్ళ ఆట తీరు పోవడంతో పాటు అందరూ వాళ్ళని చూసి అందరూ ఆట తీరు మార్చుకొని అక్కడ గేమ్ మొత్తం ఫాలో అయ్యడానికి కారణం ఏంది అయితే మాత్రం నాకైతే సంచాలక అనిపించింది. సంచాలకు స్ట్రాంగ్ గా ఉన్నట్లయితే మాత్రం ఆ గేమ్ అయితే మాత్రం ఫౌల్ అయ్యేది కాదు అనిపించింది. డిమాన్ పవన్ కూడా ఇదే వర్షన్ అయితే మాత్రము చెప్పడము, అంటే మీరు ఫెయిల్ అయ్యారు, ఆ మేము కాదు, మీరు ఆట మమ్మల్ని ఆడించే విధానంలో మీరు ఫెయిల్ అయ్యారు, లేకపోతే మీరు ఆ సంచాలకుగా బెస్ట్ సంచాలక్ అని చెప్పి మీకు ఏమైనా అవార్డు ఇచ్చారా, రివార్డు ఇచ్చారా, మిమ్మల్ని మీరు మంచిగా సంచాలకుగా చేశారని చెప్పేసి మిమ్మల్ని ఎవరైనా మెచ్చుకున్నారా అనే ఉద్దేశంలో అయితే మాత్రము గట్టిగా పాయింట్స్ పెట్టి రాముని అయితే అడగడం జరుగుతుంది. రాము అయితే మాత్రం ఇద్దరిని నామినేట్ చేస్తున్నారు, నాకు అక్కడ నచ్చలేదు అనే ఉద్దేశంలో అయితే మాత్రం వీళ్ళిద్దరిని నామినేట్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.